87లో ప్లాట్ రిజిస్ట్రేషన్ చేసుకున్నాం పట్టేదారుల నుంచి. తర్వాత మా ఎండలో ఇన్ని రోజులు చూసుకుంటూ పోతున్నాం, వస్తున్నాం వస్తున్నాం, మా ఎండలోనే ఉంది. తర్వాత ఈ 2004లో 24లో ఫేక్ డాక్యుమెంట్స్ సృష్టించి నేను చనిపోయినట్టు, మేము బతికున్నాక 2012లోనే చనిపోయినట్ట దాని పేరు మీద సర్టిఫికెట్ తీసి నా కూతురట ఎవరో బగ్గాలి స్రవంతి అట, ఆమె చేసుకొని ముస్లింకి అమ్మింది.
ఓకే.
ఆమె ముస్లింకి అమ్మింది. ఆ ముస్లిం వాళ్ళు ఇలా లేవల్ చేస్తున్నాక మన శుక్రవారం రోజు మేము వచ్చే వరకు బ్లేడ్ ట్రాక్టర్ కొడితే ఎందుకు కొడుతున్నావు అంటే మేము మాకు పట్టా అయింది, మాకు పేపర్స్ ఉన్నాయి, కావాలంటే నీ పేపర్స్ తీసుకురాపో అని దాగేసిండు. వాడే నాకు దాగేసిండు. అంటే ఇలాంటి వాళ్ళు దౌర్జన్యం ఎంత ఎన్ని రోజులు కామెంట్లు.
మీరు ఏం డిమాండ్ చేస్తున్నారు ఫైనల్?
దానికి సబ్ రిజిస్ట్రారు మోసం చేసిండు మమ్మల్ని. ఫేక్ సర్టిఫికేట్ ఇచ్చింది కదా అంత మున్సిపల్ అన్నీ అందరూ లాలూచిపడి మోసం చేస్తున్నారు.
ఒరిజినల్ డాక్యుమెంట్ అడిగాడా?
నాకు న్యాయం చేయాలి. ఇస్రాజ్వాడి మేము ప్రస్తుతం 87లో ప్లాట్ కొన్నాం. ఇది పట్టేదారు దగ్గరనే కొనుక్కున్నాము. కొనుక్కున్న తర్వాత ఎట్లా మా కూతురు కన్నా గిఫ్ట్ అని ఇస్తుంది వచ్చినాము, కానీ రిజిస్ట్రేషన్ చేయలేదు, నా పేరు మీదనే ఉంది. తర్వాత ఏంటంటే ఈ మధ్యలో ఏం జరిగిందంటే అప్పటి నుంచి చూసుకుంటూనే పోతున్నాం, వస్తూనే ఉన్నాం, మాది మాకేముంది అనుకున్నాం. ఈ మధ్యలో ఎవరో ఫేక్ డాక్యుమెంట్ నేను చనిపోయినా అని పెట్టి వినాయకనగర్ నిజామాబాద్ అని, స్రవంతి అని నా కూతురు అని, నేను చనిపోయినా అని 2012లో ఆ సర్టిఫికేట్ పెట్టి గత నెల 4 తారీఖు నాడు జూన్లో రిజిస్ట్రేషన్ చేసుకున్నారు.
2 నెలల కింద 4 తారీఖు 7th
స్రవంతి అమ్మాయి చేసుకొని మళ్ళీ ముస్లిం కమ్మింది. అది అన్ని ఫేక్ డాక్యుమెంట్స్. నేను చనిపోయినా కూడా బతికున్నా కూడా చనిపోయినా అని పేరు పెట్టి
ఎప్పుడు చనిపోయినట్టు క్రియేట్ చేసి
2012లో
2012లో
2012లో మీరు చనిపోయినట్టు క్రియేట్ చేసారు.
క్రియేట్ చేశారు.
నిజామాబాద్లో తీసిర్రు అది.
నిజామాబాద్ వినాయక నగర్ కొన్న వాళ్ళు నిజామాబాద్, అమ్మే వాళ్ళు నిజామాబాద్.
మున్సిపల్ డెత్ సర్టిఫికేట్.
వాళ్ళు ఎవరు మాకు సంబంధం.
మీరు ఎప్పుడు దీన్ని మీకు వెలుగులోకి ఎప్పుడు మీరు ఎప్పుడు తెలుసుకోరు దీన్ని?
శుక్రవారం రోజు ఇది లెవెల్ చేస్తుండగా వచ్చినాము.
అప్పుడు
బ్లేడ్ ట్రాక్టర్ వచ్చి లెవెల్ చేస్తుంటే మాకు ఇంటిమేషన్ వస్తే అప్పటిదాకా వాళ్ళు అమ్ముకుంటూ ఇవన్నీ యాక్షన్ చేసినట్టు లోపల వాళ్ళు ఏం చేస్తారో మాకు తెలియదు.
అప్పటిదాకా మాకు తెలియదు.
అప్పుడు బయట పడితే మేము ఆపేస్తే పోలీస్ కంప్లైంట్ ఇచ్చినాం.
పోలీస్ కంప్లైంట్
అట్లా
ఎన్ని గజాల ప్లాట్ ఇప్పుడు టోటల్?
200 గజాల ప్లాటు. అవకాశాలు కామారెడ్డి నా అసంటి అమాయకుల వాళ్ళ ప్లాట్లను కబ్జా చేసి వేరే వాళ్ళకి అమ్మడము దందాలు చేస్తున్నట్లు అధికారులు దీని గురించి న్యాయం చేయాలి. మాకు వేరే వైపు వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
వేల కోట్లు గుంజుకుంటారు.
ఎవరైతే రిజిస్ట్రేషన్ చేసిరో వాళ్ళ మీద చర్య తీసుకోవాలి.
మనిషి ఉండగానే సర్టిఫికేట్లు ఇస్తున్నారు.
ఫేక్ సర్టిఫికేట్ మీద వాడు ఎట్లా చేసినాడు?
వాడి మా అన్న జీవన్ రెడ్డి అన్న ఈ ప్లాటు 87లో కొన్నాడు. ఇక్కడనే ఉంటాడు ఇప్పుడు కూడా, ప్రస్తుతం అశోక్ నగర్లోనే ఉంటాడు. 87లో కొని తన పేరు మీదనే ఉంచుకున్నాడు. తన బిడ్డకు గిఫ్ట్గా ఇచ్చిండు. ఇచ్చి పర్యవేక్షణలో ఎన్నోడు ఎన్ని రోజులు కూడా ఉండి ఇప్పుడు మొన్న 3-4 రోజుల కింద మా కమ్మీర్ అని చెప్పేసి ఒక ముస్లిం అతనైనా వచ్చి బ్లేడు కొడితే ఎవరు అమ్మీరంటే నిజామాబాద్ వాళ్ళు అమ్మీరు, మాకు వినాయక్ నగర్ శ్రవంత్ అని ముస్లిం ఆయన అమ్మిండు అని చెప్పేసి మాకు డాక్యుమెంట్లు ఇచ్చిండు. ఇస్తే ఆ శ్రవంత్ అనటం ఎవరు? దేవుళ్ళు జీవన్ రెడ్డి చనిపోయిండని డెత్ సర్టిఫికేట్ నిజామాబాద్లో సృష్టించి 2012లో చనిపోయిన మనిషి ఉండగానే చనిపోయిండని డెత్ సర్టిఫికేట్ తీసి శ్రవంత్ అనేట ఆమె తీసి ఆమె చేసుకొని ముస్లిం అతనికి ఆమె అమ్మడం జరిగింది.
2012.
మనిషి ఉండగానే 2012లోనే, అంటే మనిషి ఉండంగా కూడా డెత్ సర్టిఫికేట్లు ఇట్లా ఆఫీసర్ ఎట్లా ఇస్తుర్రు? పోనీ వాళ్ళు ఇచ్చిర్రు, వాళ్ళు సర్టిఫికేట్లు ఇచ్చిర్రు. ఆ ఒరిజినల్ డాక్యుమెంట్లు మా అన్న తానే ఉన్నాయి. ఈ సబ్ రిజిస్టర్ అన్న చెయ్యడా? ఇది ఎట్లా చేసిండు ఇది రిజిస్ట్రేషన్ వాళ్ళకు అక్రమంగా? ఈ దౌర్జన్యం ఏంది వీళ్ళ ఆఫీసర్లది? పోనీ మనిషి ఉండంగా కూడా సర్టిఫికేట్ తీసుడు 12 ఏళ్ళ కిందనే చనిపోయినట్టుగా. ఇంత అన్యాయమా? మాకు ఇప్పుడు మొన్న బ్లేడ్ కొట్టేదాకా తెలియదు. రెండు డాక్యుమెంట్లు చేంజ్ అయినాయి. ఇది ఎంతవరకు న్యాయము? ఆ స్రవంతి అనేటాము ఎవరు? వాళ్ళు వెనక ఎవరు ఉన్నారు? భూకాసారులు. ఇక్కడ కామారెడ్డి వాళ్ళు లేనిది ఇది కాలేదు. ఇది పక్కా కామారెడ్డి వాళ్ళు రిజిస్టర్ ఆఫీసు వాళ్ళకు కూడా సంబంధం ఉంటుంది. ఇది రిజిస్టర్ ఆఫీసు ఒక డాక్యుమెంట్ ఒరిజినల్ లేకపోతే రిజిస్ట్రేషన్ చేయడు. ఒరిజినల్ డాక్యుమెంటే మా దగ్గర ఉన్నది. ఎట్లా రిజిస్ట్రేషన్ చేసిండు? ఇంత అన్యాయమా? దీని మీద చర్యలు ఏం తీసుకుంటారు? మనిషి ఉండంగానే మనిషి చనిపోయిన నీకు ఈ డెత్ సర్టిఫికేట్ ఇవ్వమంటేనేమో ఇయ్యరు. మనిషి ఉన్న చనిపోకముందే డెత్ సర్టిఫికేట్ ఇచ్చారంటే ఇది ఎంతవరకు న్యాయం? దీని మీద చర్యలు తీసుకోవాలి మున్సిపల్ వాళ్ళు, పోలీసు వాళ్ళు చర్యలు తీసుకోవాలి, మాకు న్యాయం చేయాలి. ఇంత అన్యాయమా? 200 గజాల ప్లాటు మినిమం 60 లక్షల ప్రాపర్టీ ఎట్లా రిజిస్ట్రేషన్ చేస్తారు?
వినాయక
వినాయక్ నగర్ స్రవంతి ఆమె ముస్లింకి అమ్మింది. ముస్లిం వచ్చి ఇంకో ఆయన అమ్ముకుంటుండు. ఇది ఎంతవరకు న్యాయము?
వాడు కూడా, వాళ్ళు కూడా వినాయక నగర్.
వాళ్ళది కూడా వినాయక్ నగరే ముస్లిం ఆయనది. పోనీ ఆయన ముస్లిం ఆయన కొనడేమో కావచ్చు, ఈమెకి ఎట్లయింది రిజిస్ట్రేషను? మా దగ్గర ఒరిజినల్ డాక్యుమెంట్ ఉండగా మీమెకి ఎట్లయితుంది రిజిస్ట్రేషను? డెత్ సర్టిఫికేట్ పెడతారు. చనిపోకముందు 12 ఏళ్ల కింద చనిపోయినట్టు డెత్ సర్టిఫికేట్ పెడతారు. లీగల్ ఇది ఎక్కడి ఎట్లా ఏం నడుస్తుంది ఇది అంతా? ఇంత అన్యాయమా? ఇది అంటే ఎప్పటికి చూసుకుంటా కూర్చుంటే మా ప్లాట్లను.
మన వాటికి ఎట్లా చేస్తారు అట్లా?
కానీ అమ్మ
గాంధీనగర్ ఉంది కదా కదా కథ. వాడు అసలు బతికి లేకుండా ఆధార్ కార్డు.
అయ్యా చచ్చిపోయిండు, కొడుకు అనేటోడు నేనే. ఇల్లకెళ్ళే ఇల్లకెళ్ళే ఏ లేదు, ఎన్నికలు పోయిందట. ఇది కూడా మంచిగా రాలేదు. జిరాక్స్ మన మంచిగా రాలేదు. డెత్ లీగల్ కూడా
లీగల్ అంటే అదే ఫ్యామిలీ మెంబర్ అఫిడవిట్.
ఫ్యామిలీ మెంబర్స్. అమ్మ.